నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి ఐసిడిఎస్ కార్యాలయంలో సెక్టార్ సమావేశం. రిపోర్టర్ కె.ఎస్.కె. సునీల్. గుత్తి ఐసిడిఎస్ కార్యాలయంలో సిడిపిఓ ఢిల్లీశ్వరి ఆధ్వర్యంలో శనివారం గుంతకల్‌కి సంబంధించిన అంగన్వాడీ కార్యకర్తలకు సెక్టార్ సమావేశం నిర్వహించారు. సిడిపిఓ ఢిల్లీశ్వరి మాట్లాడుతూ అంగన్వాడీ కార్యకర్తలు గర్భవతులకు అందాల్సిన పౌష్టికాహారాన్ని సరైన సమయంలో అందించాలని సూచించారు. సమయపాలన పాటించాలని, బాల్య వివాహాలు జరగకుండా చూడాలని గ్రామంలో అందరికీ తెలపాలని తెలిపారు. అలాగే ప్రీ స్కూల్ యాక్టివిటీస్పై శ్రద్ధ చూపాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ పుష్ప, శ్రీదేవి, కృష్ణవేణి పాల్గొన్నారు.
గ్రోత్ ఎవరు కూడా గ్రోత్ అనేది ఖచ్చితమైన గ్రోత్ అనేది ఎవరు తీయడం లేదని అర్థమైంది. నెక్స్ట్ ఇప్పుడు మేము కొట్టిన గ్రోత్, ఈ 95 మంది పిల్లల గ్రోత్ని మళ్ళీ వెరిఫై చేయడానికి స్టేట్ ఆఫీస్ నుంచి అబ్జర్వర్స్ వస్తున్నారు. మీరు ఇష్టానుసారం గ్రోత్ కొడుతున్నా చెప్తున్నా. ఒకరి బుక్ ఇంకా మీ సెక్టర్ ఇంకా విచిత్రం, ఒకరి బుక్లు ఒకరి దగ్గర ఉంటాయి. ఏమో నీ దగ్గర ఎందుకు ఆ బుక్ ఉంది? కాజాబీ బుక్ నీ దగ్గర ఎందుకు ఉంది? కాజాబీ బుక్ నీ దగ్గర ఎందుకు ఉంది? గ్రోత్ బుక్ ఎందుకు ఉంది నీ దగ్గర? నాకు ఆ మౌనం చెప్పి ఈ రోజు అదే చెప్పింది. నీ ఆ బుక్ నీ దగ్గర ఎందుకు ఉంది? ఆమె గ్రోత్ నువ్వు ఎలా కొడుతున్నావు? ఆమె గ్రోత్ నువ్వు ఎలా కొడుతున్నావు? ఆమె గ్రోత్ బుక్ నీ సెంటర్లో ఎందుకు, నీ దగ్గర ఎందుకు ఉంది? ఎలా రాస్తున్నావు? మీ పిల్లలు గ్రోత్ బుక్ రాస్తావా? ఎలా రాస్తున్నావు? నాకు ఒక క్లారిటీ కావాలి. ఎలా రాస్తున్నావు? ఆమె గ్రోత్ నువ్వు ఎలా రాస్తావు? ఇదేమో ఫుడ్ బుక్ ఫోన్లే బ్యాలెన్స్ చెప్తే రాసేద్దాము, అటెండెన్స్ చేస్తే రాద్దాము అని చెప్పడానికి. నువ్వు గ్రోత్, ఆమె గ్రోత్ ఎలా రికార్డ్ చేస్తున్నావు? ఎలా అది పాసిబుల్ అవుతుంది చెప్పు. ఆమె గ్రోత్ బుక్ నీ దగ్గర పెట్టుకొని నువ్వు ఎలా రాస్తున్నావు? నాకు అది ఆన్సర్ కావాలి. ఫోన్లో గర్భవతి భారత్ రిజిస్టర్ రాయడం రావట్లేదులే, కూర్చొని రాసేద్దాంలే, గర్భవతి పేరు చెప్పింది రాసిస్తే ఫోన్ దాన్ని అప్డేట్ చేద్దాంలే అంటే ఒక అర్థం ఉంది. కొన్ని ఫుడ్ బుక్ పోనీలే, లెక్కలు ప్లస్ మైనస్ రావు, చదువు లేకుండా వచ్చింది ఉద్యోగం మనం అనుకుందాం. గ్రోత్ నువ్వు ఎలా రికార్డ్ చేస్తున్నావు? ఆమె సెంటర్లో ఉన్న 60 మంది 100 మంది పిల్లల గ్రోత్ని ఆ బుక్లో నువ్వు ఎలా రికార్డ్ చేస్తున్నావు? ఒకటి ఓపెన్గా చెప్పు. అంటే ఆ రోజు నువ్వే ఇక్కడ చాలా మందికి జరుగుతున్న నాకు విషయం తెలుసు. అంటే నిన్నే క్వశ్చన్ ఎందుకు చేస్తున్నా అంటే మొన్న రీసెంట్గా ఆమె చెప్పిన ఆన్సర్ అదే. నువ్వు దాన్ని ఎలా రికార్డ్ చేస్తున్నావు? ఒకటి చెప్పింది మిగతా వాళ్ళు అదే రికార్డ్ చేయి, అప్డేట్ ఏం చేస్తా? అందరు ఇంట్లో కూర్చొని ఉద్యోగం రాని వర్కర్స్కి.